శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం పదకొండవ భాగం, వైష్ణవ ఖండం పదకొండవ భాగం, పది రెండు ఇరవై నాలుగు. వైష్ణవ ఖండంలో ద్వైతాద్వైతం, నింబార్కర్, తర్వాత కృష్ణ చైతన్య వీళ్ళందరి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు శ్రీరామచంద్ర ప్రధానం. వైష్ణవ సిద్ధాంతంలో శ్రీరామచంద్ర ప్రధానం. శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభూరుహ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామ రామశ్చ బుద్ధః కల్కి అని భారతీయ సంస్కృతి క్షేత్రంలో దుష్ట శిక్షణం కోసం, శిష్ట రక్షణం కోసం మహావిష్ణువు అవతరించినవి దశ రూప. ఈ అవతార దశకము యొక్క ముఖ్య ఉద్దేశం తారతమ్య భావమై ఉన్న వాటి వాటి వ్యక్తిత్వంలో వ్యత్యాసం మాత్రం కనపడు. ఆయా సమయాలపై భూమిపై ఏర్పడిన అవాంతర భయంకర పరిస్థితులు ఎదుర్కొని శిష్టరక్షణార్థం దుష్ట నివారణం చేసి శాంతి నెలకొల్పటం ప్రబల ఉద్దేశమైనప్పటికీ ఆయా సమయాలలో ఏర్పడిన అవతారమూర్తులు మాత్రం వ్యత్యస్తం. అదీ కాక ఒక పరిణామాన్ని అనుసరించి శ్రీ మహావిష్ణువు ఈ అవతారాలు ధరించాడేమో అని అను అనుమానం కూడా కలుగు. ఈ పరిణామం కేవలం స్థూల దేహంలో మాత్రమే కాక మానసిక పరిమార పరిపారమార్థికం కూడా ఉంది. జలచరమై కరచరణ ఆది అవయవాలు లేనిదై, ప్రేమ అనురాగాలు లేనిదై, అఖండ అండజమై అంటే గుడ్డులోంచి మత్స్యం చరిస్తుంటుంది. కూర్మం జలభూచరమై భూమి మీద నీటి మీద కంఠచరణ విశిష్టత్వం కలదై మమకారం లేని అండజమై ప్రాణరక్షార్థం అహంకారంగా మెలుగుతుంది. వరాహం పూర్తిగా భూచరమై జల ఆయుజమై జలాలను ప్రేమిస్తుంది. అహంకార మమకారాలు కలిగి గమన వేగాన్ని కూడా కలిగి మనసు కలుగుతోంది. అంత కంఠం వరకు మానవాకృతి, శిరస్సు మాత్రం మృగరాజు శిరస్సు ధరించి మానవత్వం లోపించి అహంకార జన్య క్రూరత్వంలో నారసింహుడు పరిణమించాడేమో అంటున్నారు అనుభవానంద. వామనుడికి పూర్తి మానవాకృతి కలిగి వాక్ ఇంద్రియమే కాక విద్యా సంపద కూడా అభివృద్ధి చెంది. పరశురాముడిలో మానవత్వం పూర్తిగా పూర్తయిపోయి అంగా బుద్ధి సౌష్ఠవాలు సిద్ధించి మంచి చెడ్డల వివేక జ్ఞానం కలిగి అనుచిత పాప కార్యవర్తనులపై ఆగ్రహాన్ని చెంది వాళ్ళని అనేకుల్ని సంహరించి. ఇంతవరకు గల ఈ ఆరు అవతారాలు కేవలం అత్యావతారాలై వారిలో అనుభవి అనుసరించదగిన విశేష భావాలై ఉండటం గమనం గమనార్హం. కానీ రామావతారంలో అనుసరణంతో రామావతారంతో అనుసరణం ప్రారంభమవుతుంది. ముముక్షువులకు అతని తోడనే ఒక అనుష్ఠాన యోగ్యమైన ఆదర్శం వ్యక్తము. మానవత్వం పరిపూర్ణత్వం పొందటం చేత పారమార్థిక స్థితి పరిణమిస్తూ పుణ్యపాప వివేకమాత్రం కాక బ్రహ్మప్రాప్తికై బ్రహ్మ విద్యా కుశలత్వాలు తత్ అనుష్ఠాన విధానం లలితాలైన కరుణ ముదిత వైత్ర్యాది కళ్యాణ సంపద ఈ రామచంద్రు నుండి అవతారంలో ప్రారంభమవుతాయి. ఇవి కృష్ణ బుద్ధ కల్కి అవతారాలను పూర్తిగా పరిణమించి క్రమంగా ఉచ్చస్థాయి పొంది. ఈ రకమైన ఆలోచన చేసి చెప్పిన వాళ్ళు ఎవరు నాకు కనబడ బాగుంది. అందుచేత అనుసరణీయమైన రామావతారం నుండే రామకృష్ణాది అవతారాలు అనబడే వ్యవహారం లోకంలో ప్రఖ్యాతం. ఈ రహస్యాన్ని అనుసరించి వైష్ణవంలో ముఖ్యంగా రామకృష్ణమూర్తులే స్వీకరింపబడి సత్య ఆదర్శమూర్తులై అర్చన అనుసరణ స్వరూపులై ముముక్షవులను అసంఖ్యాకంగా తరింపచేస్తున్నారు. సర్వతోముఖాదర్శం ఈ మూర్తి ద్వయంలో ప్రస్ఫుటంగా కనిపిస్తడం చేత ముముక్షు లోకం వీరు అనేకంగా ఆకర్షించి తమ అడుగుజాడలను అనుసరింపజేసి వైష్ణవానికి ముఖ్య ఆరాధ్య దేవతలై అలరారుతున్నారు. శ్రీ మహావిష్ణు స్థానాన్ని వీళ్ళు అధిష్ఠించి తామే పరమాత్మ స్వరూపంగా కూడా ఆవరించి సచ్చిదానందాది లక్షణాలను కూడా పొంది వైష్ణవ స్మార్త భక్త కోటిని తరింపచేయటం స్పష్టంగా కనిపిస్తుంది. పూర్వం ఇంతవరకు వైష్ణవుల్లో కృష్ణ భగవానుడికి సంబంధించిన శాఖల విషయం మాత్రమే ప్రస్తావింపబడిందేమో అనిపిస్తుంది. బాహ్యానికి అలా అనిపించిన పూర్వోక్త శాఖలు శ్రీరామ ద్వేషం కలిగిన మాత్రం కావు. కానీ కృష్ణుడిని మాత్రం ముఖ్యమూర్తిగా ఆ శాఖలు తీసుకున్నారు. శ్రీరామచంద్రుడి కంటే కృష్ణమూర్తి అధికం కలవాడుగా ఆకర్షింపబడు. కానీ కృష్ణుడిలో అభావమైన అనేక ఆదర్శ విషయాలు రాముడిలో కనపడు. గృహస్థాశ్రమ నిర్వహణంలో అత్యంత అవసర విషయాలు ఆదర్శవంతాలుగా రాముడిలో మూర్తీభవించేవారు. మానవతా పరిపూర్ణత్వం పొందక అర పొందటానికి అర్హత సాధకులకు అవసర విషయాలు ఆ మూర్తిలో కనపడతాయి. ఆయన జీవిత చరిత్ర శ్రీకృష్ణుడి చరిత్రలాగా సంక్లిష్టం కాక ప్రస్ఫుటం. అవతార పురుషుడై ఉండి దాన్ని ప్రదర్శించకుండా సంఘంలో ఒక అపూర్వాన్ని ఆదర్శాన్ని అయిన వ్యక్తి మాత్రుడుగా వ్యవహరించాడు. ఉత్తమోత్తమ గుణ సంపద చేత అతడు సంఘాన్ని పవిత్రం చేశాడు. యజ్యజాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన అనే భగవద్గీత చెప్పిన మాటలకు యథా రాజా తథా ప్రజ అన్న ఆర్యోక్తి ఈతడి చరితాన్ని ఈత ఈయన చరిత్రాన్ని సర్వదా ఆచరణయోగ్యమై సంఘానికి హక్కు ఎక్కువగా ఉపయుక్తమై ఉంది అని చెప్పటం చాలా ఉచితం.
చిన్ననాటి నుండి తన కళ్యాణ గుణాలచే ఆబాల గోపాలం చేత ప్రేమింపబడి సంఘ నావకు చుక్కానిల ఆదర్శమూర్తి అవుతూ ఆతని సముడు కూడా నాటి ప్రపంచంలో అభావమని కీర్తి, అంతటి వాడు లేడు అని కీర్తి పొందాడు రాము. విషమ ఘట్టం అరుగు అంటే విషమ ఘట్టం ఎదురైతే పిత్రాజ్ఞను పాటించి సామ్రాజ్యాన్ని వదిలి జటావల్కల ధారై అరణ్యాలలో తపోనిష్టలో ఉండిన అనుద్వేగమూర్తి రాము. ఆదర్శపుత్రుడుగా, అనుజుడుగా, సోదరు, భర్తగా, ప్రభువుగా, గురువుగా, విరోధిగా, మిత్రుడుగా, ఇంకా అనేక ప్రపంచ సంబంధాలలో ప్రస్ఫుట ఆదర్శమూర్తి రఘురాము. లౌకిక ధార్మిక విషయాలను మాత్రమే కాక వాయునందనికి గురుస్థానం వహించి పాత్రోచిత బోధ చేసి అతని సంపూర్ణ ఆధ్యాత్మిక ఆనందమయుణ్ణి చేశాడు రామ. ఆ రామ అనుగ్రహ విశేషం చేతనే హనుమంతుడు దేహ బుద్ధ్యాస్మి దాసోహం జీవబుద్ధ్యాత్వదంశం ఆత్మబుద్ధ్యాత్వమైవాహం ఇతి మే నిశ్చితా మతి అన్నాడు. దేహబుద్ధి ఉన్నప్పుడు నేను నీకు దాసున్నయ్యా రామా, అలాగే బుద్ధితో ఉంటే నేను జీవుణ్ణి అనే స్మరణ, అలాగే దేహబుద్ధి ఉన్నప్పుడు దాసుణ్ణి, బుద్ధితో జీవుణ్ణి, స్మరణ కలగానే నేను నీ అంశం అని, నేను నీ ఆత్మ నా ఆత్మ ఒకటి అని తోస్తోంది అని స్థిరమైన భావాన్ని చెప్పు. ఇది నా నిశ్చయమని ఆంజనేయుడు స్థిర ప్రజ్ఞుడై ముముక్షువుల క్రమక్రమంగా దేహాత్మభావాల్లో ఉన్న దైవం నుండి అహం బ్రహ్మాస్మి అనే అద్వైతానికి ఎలా అభివృద్ధి వెళ్ళాలో తాను అనుభవించి ప్రకటించి. కనుక రామ రాఘవ రామచంద్రుడు సర్వ విషయాలలో పురుషోత్తముడై మానవ ఉద్ధరణ కార్యంలో అతి ప్రధాన పాత్ర ధరించి సమర్థంగా నిర్వహించి సర్వతోముఖ ఆదర్శమూర్తిగా ప్రకాశించారు. అక్కడే రామదర్శనార్థం దర్శనం తీసుకొని అనుసరించిన కొన్ని వైష్ణవ శాఖల గురించి తెలుసుకుందాం.
అందులో సిద్ధాంత భాగం కొంచెమే అయినా కనపడదు. అయినా వైష్ణవ పరిణామంగా ముఖ్యంగా ఆచరణ అనుష్ఠానాల్లో శ్రీకృష్ణుడిలాగా శ్రీరామచంద్రుడు కూడా చాలా తోడ్పడ్డాడు. కనుక రామచంద్రుడి కేంద్ర స్థానంలో నిలిపి ముముక్షువులకు తరుణ ఉపాయాన్ని చూపిన ఆచార్యులను గురించి కొంతవరకు క్లుప్తంగా తెలుసుకుందామంటున్నారు. Ramananda Swami, both a religious, religious leader and social reformer, Ramananda occupies an eminent position in the history of history and development of Bhakti cult. మతనాయకుడుగా, సంఘ సంస్కర్తగా భక్తి సిద్ధాంత చారిత్ర పరిణామాలను రామానందుడు ఉత్తమ స్థానాల్లో అలంకరించినట్లుగా రామానందుడు ఉత్తర హిందూస్థాన వైష్ణవ చరిత్రలో తన అసాధారణ శక్తి సామర్థ్యాల చేత, సువిశాల హృదయం చేత అద్వితీయ స్థానాన్ని అధిష్ఠించారు. శంకరాచార్యుడి అద్వైత పరబ్రహ్మంలాగా కాకపోయినా రామానుజుడి శ్రీ మహావిష్ణువు కూడా సామాన్య ప్రజా సమూహానికి అగ్రాహ్యమై సన్నిహితంగా లేకపోవటం ఈ మహానుభావుడు ఆలోచించి, పూర్వము వాల్మీకి మహర్షి రచన ఏ ఏ రచన ద్వారంలో అంటే ద్వారంగా అందరి హృదయాలు ఆక్రమించిన శ్రీరామచంద్రుడే సర్వసామాన్య మానవులకు ఆప్తుడని, అతడే సర్వ విధా ఆదర్శమని తెలుసుకొని రామచంద్రుడి ప్రజల ముందు ఆదర్శంగా ఆరాధ్య దైవంగా ఉంచితే మన జీవనం, దానితో సంఘ జీవనం, అలాగే భక్తి అభివృద్ధి చెందుతాయని విశ్వసించి రామానందుడు శ్రీరామచంద్రుడిని ముందుకు తెచ్చాడు. ఈతడు రామానుజుడిని చాలా వరకు సిద్ధాంత విషయంలో అనుసరించాడు. In every way Ramananda tried to make his religion more popular and more simple. His sole aim was to make religion an easier affair than what the priests and philosophers made it. సర్వ విధాల మత జీవనాన్ని రామానందుడు సామాన్యంగా సర్వజనప్రియమైన దానిగా చేసే ప్రయత్నం చేశారు. శాస్త్రజ్ఞులు, తత్వజ్ఞులు చెప్పిన రీతి కాక మతాన్ని సులభతరం చేయటానికి రామానందుడే మొదట పూనుకున్నాడు. అందుకై రామానుజుడిలాగా ఏకేశ్వర సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ శ్రీరాముడే నిరాకార దైవంగా, అతడే సర్వాంతర్యామిగా, విశ్వంలో నిత్య పరమాత్మగా బోధించారు. అలాగే రామచంద్రుడి సగుణ దైవంగా అర్చాపీఠనం మీద అధిష్ఠింపజేసి పరబ్రహ్మం సీతారాములలో అవతరించాడని బోధించారు. నింబార్కర్ వల్లభాదులు శ్రీరా శ్రీకృష్ణుణ్ణి బోధిస్తే రామానందుడు శ్రీరాముణ్ణి గురించి బోధించి He did anything new. It is his deification of the greatest hero known in India. It was he who deified Rama and introduced the worship of the great hero all over the northern India. రామానందుడు కొత్త కార్యాన్ని కావిచ్చాడు అంటే భారతదేశంలో మహాయోధుడుగా తెలియబడిన, ఆరాధింపబడిన శ్రీరాముణ్ణి దేవుణ్ణిగా చెయ్యటమే. అతడే రాముణ్ణి దేవుడని బోధించి అతనికి పూజాదు కాదు పూజాది కాదు ఉత్తర హిందూ దేశంలో ప్రవేశపెట్టాడు అనే కీర్తిని రామానందుడు ధరించాడు. ఈతడి అనుచరులైన వైరాగులు లేక రామాయతులు ఈ సిద్ధాంతాన్ని గర్తకర్తగా సీతామహాదేవుణ్ణి దేవిని ఆయన చూపించారు. ఈ సీతాసాధ్వి ఈ సిద్ధాంతాన్ని భక్త శిఖామణి అయిన అంజనీసుతుడికి బోధిస్తాగా ఆ మారుతీపుత్రుడు లోకానికి ప్రకటింపచేసి, అందుచేత ఈ సంప్రదాయం శ్రీ సంప్రదాయంగా లోకంలో వ్యవహారంలో ఉంది. అందుచేత ఈ సంప్రదాయం వాళ్ళకు రామ తారక మంత్రం శరణు. అలాగే ఈతడు పూర్వ ఆచార్యుల్లాగా సంస్కృత భాషను అవలంబించకుండా ప్రజాభాష అయిన హిందీ భాషను ఉపయోగించి తాను త్రిదండి సన్యాసై ఉండి అందులో జాతి వర్ణ వివక్ష పాటించక అందరూ హరిసేవకులే అని బోధించి సర్వజాతుల శిష్యులుగా చేసుకొని భోజనాది వ్యవహారాలలో సమానత్వాన్ని ప్రకటించటం చేత అతని కాలం నుండి భక్తి ప్రవాహం పెల్లుబుకి మీరాబాయి, తులసీదాసు, కబీర్, సూర్దాస్ వంటి ప్రతిభాయుతల గాన మాధుర్యంచే దేశంలో ప్రవహించగా మత జీవన పద్ధతి భక్తి మార్గంలో వినూత్నత్వాన్ని పొంది రామానందుడి మూలంగా వైష్ణవం శక్తి సామర్థ్యాలు సంపాదించుకు అతడి భక్తి విధాన వివరణం నూతనత్వాన్ని కొత్తదనాన్ని కలిగి he is the very fountain head of his gigantic movement. అతడు ఈ విధానానికి నిత్య స్రవంతి అని కీర్తి పొందారు. యథార్థంగా అతడు కొత్త సిద్ధాంతాన్ని కానీ కొత్త జీవన మధాన్యాన్ని కానీ చెప్పకపోయినా నెలకొల్పకపోయినా అతడు సుప్రసిద్ధి సంపాదించి అతని సంప్రదాయం అచిరకాలంలో జన ఆదరణాన్ని పొంది ఉత్తర దేశంలో బాగా వ్యాప్తి పొందింది. ఈ విధంగా రామ రామానందుడి ప్రభావం దేశవ్యాప్తమై there is a verily in his views and their expression is new and refreshing. అతని భావజాలాల్లో సామర్థ్యం, ఉచ్చారణంలో వినూత్నత్వం హాయ్ ఉండటం చేత అతని ప్రతిభ కబీర్ దాస్ అనుచరులైన నానక్కుచే సంస్థాపితమై సిక్కు మతాంగ ఇంకా అనేక సంప్రదాయాలకు పాకి భారతదేశమంతా ప్రసరించింది. రామానుజాచార్యుడి తర్వాత ఐదవ తరానికి చెందిన వైష్ణవాచార్యుడు రామానందుడు ప్రయాగ క్షేత్రంలో కన్యాకుబ్జ బ్రాహ్మణ వంశానికి చెందిన మహనీయుడు. తండ్రి పుణ్య సదనుడు, తల్లి సుశీల. ఈ కుటుంబం దక్షిణ హిందూస్థానానికి చెందిన కారణాంతరాల చేత ఉత్తర దేశం చేరి ప్రయాగ క్షేత్రంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకో. ఈ పుణ్య దంపతుల పుణ్యఫల విశేషంగా క్రీస్తు శకం పన్నెండు తొంభై తొమ్మిదిన మగ శిశువు జనింపగా వారు అతడికి రామదత్తుడని పేరు పెట్టి. బాల్యం నుండి ఈ బాలుడు మేధాయుతుడై తండ్రి దగ్గర వ్యాకరణ యోగ విద్యలు ఆర్జించి శ్రద్ధతో వాల్మీకి రామాయణ శ్రవణ చేశారు. ఉపనయనం తర్వాత తన ఎనిమిదవ ఏట రామదత్తుడు కాశీకి వెళ్ళి విద్యాభ్యాసం చేసి మాతాపితరులను అంగీకరింపజేసి ఓంకారేశ్వరం దగ్గర నివాసం ఏర్పాటు చేసి పుత్రుడి విద్యా సముపార్జనానికి అవకాశం ఒప్పుకుంటే వెళ్ళారు. బాలుడికి పన్నెండేళ్లు ప్రాయం వచ్చేటప్పటికే అన్ని విద్యలు వచ్చేశాయి.
రామదత్తుడికి యవ్వనం ప్రాపించటంతో జనకులు ఆలోచించి వివాహం చేయ ప్రయత్నిస్తే తనకు పరిణయం వద్దని, తాను సన్యసించాలనుకుంటున్నానని చెప్పా. అంతో వద్దన్నప్పటికీ తన పట్టుదల వదల. అలా తల్లిదండ్రులను వదిలి రామదత్తుడు అందేగల రాఘవానంద స్వామి అనే రామానుజీయ వైష్ణవ మత సంప్రదాయానికి చెందిన సన్యాసిని ఆశ్రయించాడు. రాఘవానందుడి గురు పరంపర హరియానందుడు ఆలి కాశీ వాస్తవ్యుడైన సన్యాసిని చేసి అక్కడి నుండి ఇరవై ఐదు తరాలు దాటి సీతామహాదేవిచే ఉపదేశింపబడిన హనుమంతుని వరకు అరిగింది. కొంతకాలం గురు శుశ్రూష అనంతరం గురు అనుగ్రహాన్ని పొంది తురీయ ఆశ్రమం స్వీకరించి రామానంద స్వామి అనే యోగ పట్టాన్ని పొంది వారాణసి నగర పంచగంగా ఘట్టం దగ్గర కుటీర నిర్మాణం చేసుకొని ఘోర తపస్సు చేసి క్రమఖ్యాయంగా రామానందుడి తపోబలంచే అనుక అనుచర కోటి పెరిగి పండిత పామర వ్యత్యాసం లేక ఆబాల వృద్ధులు ఆయన దగ్గర చేరి ఆత్మశాంతి పొంది సంకీర్తన కాలంలో శంఖారావం చేస్తూ ఆ శబ్దం చేత ఆకర్షింపబడి భక్తులు అనేకులు చేరుతూ ఉండి ఈ విధంగా రామానందుడి భక్తి ప్రభావం దేశ దేశాల వ్యాపించింది. ఆ కాలంలో హిందువులను మహమ్మదీయ నవాబులు ఎక్కువ బాధలు పెట్టేవారు. హిందూ సంఘం తమ కష్టాలను రామానందుడితో మొరపెట్టుకుంటే రామానందుడు మహమ్మదీయ మతాలతో వాళ్లతో సంప్రదించి నవాబుచే హిందూ సంఘం యొక్క కష్టాలను సమ్మతింపజేసి కొన్ని శాసనాలు చేయించారు. అప్పటి నుండి హిందువుల బాధలు తగ్గాయి. అందుచేత రామానందుణ్ణి యశశ్చంద్రిక బాగా వ్యాప్తి చెంది. ఆ తర్వాత యతిరాజుకు దక్షిణయాత్ర చెయ్యాలని కోరిక కలిగి శిష్య సమేతంగా బయలుదేరి జగన్నాథం చేరి బుక్కరాయల కాలంలో విజయనగరం చేరారు. తర్వాత భారతదేశానికి దక్షిణ మహాక్షేత్రంగా ప్రఖ్యాతి పొందిన రామేశ్వరం చేరారు. తెలుగు ప్రయాణంలో అనేక మహాక్షేత్రాలు చూస్తూ నందు అందులో అందులో ఉండే మహాపురుషులతో మాట్లాడుతూ కొంతకాలానికి కాశీ వెళ్ళారు. కానీ అసూయాగ్రస్తులైన వైష్ణవ సంఘం యాత్రా సమయంలో వైష్ణవులకు అవసరమైన ఆహార నియమాల రామానందుడు పాటించటానికి అవకాశం ఉండదని, అలా నియమ విరుద్ధంగా ప్రవర్తించడం చేత అతడు సంఘ బహిష్క అర్హుడని తీర్మానం చేశారు.
సనాతన పరుడైన రామానందుడితో రామానందుడితో అనేక భేదభావాలు ఉత్పత్తి అయినాయని రాఘవానందుడితో రామానందుడు కనపడు. అందుచేత ఆయన విసుగు చెంది రామానందుడు వైష్ణవ సంఘం నుండి గురుదేవుని నుండి బయటకు వచ్చేసి స్వతంత్రుడై భగవద్భక్తి విశేషాలతో వర్ణాది వ్యవస్థను అసమంజసమని సర్వ ప్రజలకు భగవంతుణ్ణి ఆరాధించే అధికారం ఉందని ప్రత్యక్షంగా బహిరంగంగా చాటుతూ వర్ణ నియమాలను పాటించడం వదిలేశారు. తన సంఘాల్లో జాతి వర్ణ వ్యవస్థలను పాటించక అందరినీ చేర్చారు. రామానందుడు సప్తద్వారాలనే సన్యాస మఠాలు నెలకొని ఒక్కొక్క దానికి తన ముఖ్య శిష్యులలో ఒక్కొక్కడిని అధిపతిని చేశారు. శంకర సంప్రదాయ సన్యాస నియమాలు ఇక్కడ అవే అవే అనుష్ఠించారు. కానీ శంకర సంప్రదాయం శివభక్తులను అర్చిస్తే ఈ సంప్రదాయం రాముణ్ణి, సీతారాముణ్ణి. ఇలా విస్తరించిన రామానందీయ శాఖ అనేక శాఖోపశాఖలుగా వ్యాప్తి అతని సహస్రాధిక శిష్య కోటి ఏర్పడగా అందు ముఖ్యులైన వాళ్ళు కొంత ఐదు వందల మంది. అందులో కూడా పన్నెండుగురు అతి ప్రధాన ఆంతరంగిక. అందులో పీపా అనే సిపాయి, కబీర్ అనే మహమ్మదీయుడు, సేన అనే మంగలి, ధన్న అనే రైతు, రైదాస్ అనే పంచముడు, అనంతానంద, సుర్సనానంద, నరహరియానంద, యోగానంద, సుఖానందుడు బ్రాహ్మణుడు. పద్మావతి అనే స్వర్సరి సుర్సరి అనే స్త్రీలు కూడా ఉండటం గమనార్హం. ఈ శిష్యుల స్థితి అనుసరించటం చూస్తే రామానందుడు ఎంత సర్వసామ్యం కలవాడు, ఎంతటి విశాల హృదయుడో అర్థం. వీరిలో రైదాస్ మీరాబాయికి, నరహరి ఆనందుడు తులసీదాసుకు ఉపదేశకులై చరితార్థులు. అలాగే ఇందులో కబీర్, సేన, రైదాసులు ప్రత్యేక శాఖలకు మూల పురుషులయ్యారు. ఇతని ఆచార్య స్థానాన్ని నెలకొల్పోనే తులసీదాసు ఒక మార్గాన్ని ప్రత్యేకంగా ఆర్జించగా, కబీర్ మరొక మార్గాన్ని అనుసరించి ప్రత్యేక శాఖకు మూల పురుషై గురువుకు మించిన శిష్యుడుగా పేరు పొందారు. ఈ విధంగా రామానంద స్వామి నూట పదకొండేళ్ళు అంటే ముసలితనం సహస్రాధిక శిష్య కోటిచే దేశవ్యాప్త యశో విభూతిచే ఆవరించబడి సిద్ధ సంకల్పుడై క్రీస్తు శకం పద్నాలుగు పది సంవత్సరంలో అయోధ్యపురిలో ఆయన ప్రయాణిస్తూ శిష్యకోటికి తెలిపి శరీరం చాలు. పూర్వాచారుల నుండి సమస్త విషయాలు తీసుకొని అందులో దోషాలు వదిలేసి ప్రజాబాహుళ్యానికి భగవత్ సాధన అనుభవాలను సులభగ్రాహ్యంగా అనుష్ఠాన యోగ్యం చేసి ముముక్షకోటికి అఖండ సేవ ఇచ్చిన చేసిన రామానందుడు అసమానుడు. అతడు అతడికే అతడి అతడికే సాటి. ఇలాంటి విశిష్ట మార్గాన్ని తొక్కి తర్వాత ఆచార్యులందరికీ ఆదర్శకుడై రామానందుడు భారతీయ భక్తి చారిత్రంలో ప్రముఖ స్థానం అలంకరించటం స్పష్టం. రామానందుని మఠాలు ఎవరైనా ఆర్తి ఉన్నవాళ్ళు చేరటం అర్హుడు. ఈ విధంగా he try to establish Ramarajya or kingdom of the Lord on the earth by purifying the individual and society by castelessness and righteousness. రామానందుడు వర్ణరహితం ధర్మబద్ధమైన వ్యక్తుల సంఘాన్ని పవిత్రం చేసి భూమిపై రామరాజ్య స్థాపించడానికి ప్రయత్నించారు. ఆయన రచనలు దురష్ట దురదృష్టకరంగా అలభ్యాలు, దొరకట్ల. భారతీయ సంప్రదాయంలో ముఖ్య విషయాలు అతడు స్వీకరించి సమన్వయం చేశారు. భక్తి ప్రవత్తులు ఇచ్చారు. వర్ణ వ్యవస్థాధికారులు తోసేశారు. ప్రజా సమూహానికి చెంది సదా వాళ్ళ అవసరాలని ఆలోచించారు. పారమార్థిక అవసరాలను తీర్చడానికి బద్ధకంకణుడై ఉన్నారు. అతని ప్రభావంలో అతని శిష్యుడైన కబీర్, తర్వాత శిష్యుడైన సిక్కు మత ద్వారంగా పరస్పర విరుద్ధాలైన హిందూ మహమ్మదీయ సిద్ధాంతాలు స్వయంగా వృద్ధి చెందాయి. ఈ విధంగా రామానందుడు ప్రముఖుడై భక్తి సంప్రదాయాల్లో మరువరాని వ్యక్తివై హైందవ సంఘానికి, ముఖ్యంగా వైష్ణవానికి అకుంఠిత సేవ చేసి ఆచంద్రార్క స్థాయి యశస్సు సంపాది. ఇతడితో శ్రీరామచంద్రమూర్తి ఆదర్శం ఆరాధనా ప్రముఖాలై దేశమంతా విస్తరించి అనేకులకు తరుణ ఉపాయమై. అందుచే రామానందుడు చిరస్మరణీయుడు, ఆదర్శవంతుడు, మాన్యుడు, వంద్యుడు. అతని ఉద్యమానికి జయం లభించుగాక అంటున్నారు అనుభవానంద. రేపు భక్త కబీర్ గురించి తెలుసుకుందాం.